సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి, ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అయి, కృష్ణదేవరాయలు గారు ఎంపీ. ఏం జరిగింది గురజాల నియోజకవర్గంలో? మొదటి సంవత్సరం మొదటి మూడు నెలల్లోనే ఐదుగురు అభం శుభం ఎలవని బీసీలు పాపం పిడుగురాళ్లలో తాగునీరు తాగి చనిపోయారు. అలాగే దాచేపల్లిలో ఇద్దరు, ఐ ఏడుగురు కూడా డయేరియా వచ్చి చనిపోయారు. వాళ్ళు చనిపోయింది విషం తాగో, పురుగుల మందు తాగో, లేదు కల్తీ సారో తాగో కాదు, స్వచ్ఛమైన మంచినీళ్లు తాగి. అటువంటిది ఈ ప్రభుత్వం, చేతగాని దద్దమ్మ ప్రభుత్వం. మేమేమో పిడుగురాళ్ళకి డెబ్బై ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటిసారి కృష్ణా నీళ్లు తెస్తే వాళ్ళేమో కలుషిత నీళ్లు ఇచ్చి ఈ నియోజకవర్గంలో ఏడుగురిని మర్డర్ చేసింది ఈ కూటమి ప్రభుత్వం. గ్రనైట్ గ్రనైట్ స్మగ్లింగ్, వైన్ షాపుల్లో పర్సంటేజీలు, లేదు మైన్లు దోచుకోవటం. చివరికి ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఊరికొక సచివాలయం, వీధికొక సచివాలయం పెడితే ఈరోజు వాళ్ళు వీధికొక పేకాట పెట్టి ఆడిపిస్తున్నారు తెలుగుదేశం నాయకులు. ఇది గురజాల్లో జరుగుతున్న అభివృద్ధి. మేము ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి తొంభై శాతం హాస్పిటల్ పూర్తి చేసి డెబ్బై శాతం కాలేజ్ పూర్తి చేస్తే సంవత్సరం నుంచి అంగుళం కదలలేదు. బ్రిడ్జు ఆర్ఓబి యాభై కోట్లతో తీసుకొస్తే అది కదలలేదు. మొన్నే ధర్నా చేస్తాం, కోర్టుకు పోతామంటే మళ్ళీ శంకుస్థాపన చేశారు. మీరు పదిసార్లు శంకుస్థాపన చేసినా మాకు అభ్యంతరం లేదు. మాకు కావాల్సింది జానపాడు బ్రిడ్జు, వాళ్ళ రుణం తీర్చుకోవటం. ఇంతెందుకు, దాచేపల్లి గురజాల మున్సిపాలిటీలు చేశాం. దాచేపల్లి గురజాలకి నాలుగు వందల కోట్లతో హైవే తీసుకొచ్చాం. బైపాస్ రోడ్డు పూర్తి చేశాం. పిడుగురాళ్ళ రోడ్డు వెడల్పు చేశాం. ముప్పై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. పదిహేను వందల కోట్లతో సంక్షేమం ఇచ్చాం. సుమారు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక కోట్లతో గత ప్రభుత్వంలో అభివృద్ధి జరిగితే ఈ సంవత్సరంలో కనీసం ఒక్కడికైనా అమ్మఒడి కానీ, లేదు వాళ్ళు అంటున్న తల్లికి వందనం పేరు మార్చారంతే, లేదు అన్నదాత, లేదు ఆసరా, లేదు గ్యాసు, లేదు ఫ్రీ బస్సు, లేదు మహిళకి ఇస్తానన్న పదిహేను వందలు ఒక్క రూపాయి అయినా వచ్చిందా? ఎవరికి డబ్బులు వచ్చినాయి? యరపతినేని శ్రీనివాసరావు గారికి, మండల నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి దోచుకుంటున్నారు. పాపం మిర్చి పండించిన రైతుకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఇది ఈ ప్రాంత పరిస్థితి. ఇంకా సూపర్ సిక్స్ మాట దేవుడికి ఎరుక. మొన్నే పాపం మహానాడులో లోకేష్ గారు అడిగాడంట చంద్రబాబు గారిని, నానా సూపర్ సిక్స్ ఇవ్వకపోతే ఎట్టా, జనం తిడుతున్నారు, కార్యకర్తలు కొడితేటట్టున్నారు, కనీసం సూపర్ ఫోర్ ఇద్దాం, త్రీ అన్నా ఇద్దాం, వన్ అన్నా ఇద్దాం అని. అంటే అన్నా అంట, బాలేనిరా కొడదాం అన్నా అంట. బాలేంది కొట్టేదేంది అంటే అన్నా అంట, రే చిన్నప్పుడు పిల్లలు అన్నం తినడానికి జాబిల్లిరా కొండెక్కిరా అంటాం, జాబిల్లి వచ్చిద్దేనరా, ఇది కూడా అంతే, సూపర్ సిక్స్ అనేది రాదు, బాల్ వేసేది లేదు, కొట్టేది లేదు. ఆ ఫ్రీ బస్ ఏమో తెలంగాణలోనే ఆగిపోయింది, అది ఇంకా బార్డర్ దాటలేదు.
అని చెప్పాడంట. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ఇంత ఇంత అపఖ్యాతి పొందిన ప్రభుత్వం మొదటి సంవత్సరంలో గడిచిన నలభై ఏళ్లలో ఎవ్వరు చూడలేదు, వినలేదు, కనలేదు ఇంత అపఖ్యాతి. అందుకే జనం మీరు చూస్తున్నారు కదా, తండోప తండాలుగా వస్తున్నారు. నాలుగో సంవత్సరంలో రావాల్సింది మొదటి సంవత్సరంలోనే కంకణం కట్టుకొని ఈ పోలీస్ దుర్మార్గాల్ని, ఈ కార్యకర్తలు పెడుతున్న కేసుల్ని పటాపంచలు చేసుకొని వస్తున్నారు. వాళ్ళు సాధించింది ఏంది? రెండు లక్షలు, సుమారు రెండు మూడు లక్షల మంది వాలంటీర్లు ఉద్యోగాలు పీకేశారు. తొమ్మిది వేల రేషన్ బండ్లు తీసేశారు. ఆప్కాస్లో ఇరవై వేల మందికి తీసేశారు. ఒక్కడికన్నా ఉద్యోగం ఇచ్చారా? ఒక్కడికన్నా అన్నం పెట్టారా? కడుపు కొట్టడం గొప్ప కాదు, జగన్మోహన్ రెడ్డి గారిలాగా కడుపు నింపండి. పైగా లక్ష యాభై వేల కోట్ల అప్పులు, లక్ష సుమారు లక్ష యాభై వేల కోట్ల అప్పులు మొదటి సంవత్సరం. ఎక్కడికి పోయిందో అంటే కాకెత్తుకుపోయిందంట. ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు. ఒకడికి సంక్షేమం రాలా, ఒక రోడ్డు అయిలా, ఒక బిల్డింగ్ అట్లా. లక్ష యాభై నాలుగు వేల కోట్లు తెలుగుదేశం నాయకులు ఎలక్షన్లో ఖర్చు పెట్టిన వాళ్ళ జోబుల్లోకి పోయినాయి, చంద్రబాబు నాయుడు గారి ఫారెన్ అకౌంట్లోకి పోయినాయి. తప్పకుండా ప్రజలు వచ్చే మూడేళ్లలోనే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇంటికి పంపించడానికి ఇప్పుడే సమాయత్తమయ్యారంటే ఇంత దరిద్రపు ప్రభుత్వం నా భూతో నా భవిష్యత్ అని తెలియజేసుకుంటూ సెలవు.